నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అండి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే సెప్టెంబర్ ఆరో తారీఖు అండి, రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒక్కొక్కటిగా. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. మొదటి అప్డేట్ వచ్చేసి మనకు ఇక టీచర్లు బాగా పనిచేస్తారు, రెండోసారి కూడా నేను సీఎం అవుతాను, విద్యా అభివృద్ధికే ఇక వల్ల కేజ్రీవాల్ ముఖ్యంగా రెండోసారి కూడా ముఖ్యమంత్రి అయ్యారని చెప్పేసి నాకు స్వార్థం అయితే ఉంది, మీతో కలిసి కష్టపడతా అని చెప్పేసి మీరు ఇక ముఖ్యంగా ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తా, ఫామ్ హౌస్లో ఇక పడుకుంటూ మళ్ళీ సీఎం చేయాలని నేను అడగట్లేదు. ఇక ముఖ్యంగా గత ప్రభుత్వం విద్యను వ్యాపారంగా మార్చిందని, పేదలు రాష్ట్రం తలరాతను మార్చేది చదువు ఒకటే కాబట్టి విద్యార్థుల భవిష్యత్ తెలంగాణలో సో ఇక మట్టిలో మాణిక్యాన్ని వెలికి తీయండి అంటూ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారనమాట. సో ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి సో ఇక టీచర్లు బాగా పనిచేస్తున్నారు, తాను రెండు మూడు సార్లు కూడా సీఎం అవుతానని చెప్పేసి ఈ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి కుండబద్దలు కొట్టినాడు, తన మనసులో మాటనైతే బయటపెట్టారు. సో ఇందుకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే శుక్రవారం హైదరాబాద్లో శిల్పకళా వేదిక గురువారం పూజ అంటే పూజా ఉత్సవ కార్యక్రమాన్ని అయితే నిర్వహించినట్లు అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇటు ఉద్యోగులకు ఇటు ప్రజలకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అండి. మరొక అప్డేట్ ఇందులో వచ్చేసి ఇక జిఎస్టీ టూ పాయింట్ ఓ తర్వాత జిఎస్టీ త్రీ పాయింట్ ఓ ఇందులో ఏం మారబోతుంది ఏందనేది నిర్మలా మంత్రి సీతారామన్ అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో ఇక ఇందులో వచ్చేసి త్రీ పాయింట్ ఓలో స్థిరత్వం, న్యాయబద్ధత, సున్నితమైన అమలుపై ఆధారపడి ఉంటుందని, చిన్న వ్యాపారులు ఇక గందరగోళం లేదా భారం కలిగించకుండా ప్రభుత్వం పన్నులను నిర్వహించడానికి ఇక జిఎస్టీ టూ పాయింట్ ఓలో ఏముంది, ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే జిఎస్టీ వన్ పాయింట్ జీరోలో అనేది రెండు వేల పదిహేడు ప్రారంభమైంది. ఒకే పన్ను అనే నినాదంతో ప్రారంభమైంది. ఇది పలు రాష్ట్రాల్లో పన్నులను ఏకీకృతం చేసింది. జిఎస్టీ టూ పాయింట్ ఓ రెండు వేల ఇరవై ఐదులో తీసుకురావడం ఇక సెప్టెంబర్ ఇరవై రెండు అమల్లోకి రాబోతుంది. జిఎస్టీ టూ పాయింట్ ఓ ఇది కొత్త విధానంలో మునుపటి పన్ను విధానాన్ని సరళీకృతం చేసింది. ఇవి మునుపటి పన్నెండు పర్సెంట్ అదేవిధంగా ఇరవై ఎనిమిది శాతం రేట్లను భర్తీ చేశాయి. వీటితో పాటు లగ్జరీ వస్తువులు ప్రత్యేకంగా నలభై శాతం రేట్లు ప్రవేశపెట్టాయి. ఇక వివిధ ముఖ్యమైన వస్తువులను, సేవల పన్నులను రేట్లు తగ్గించారనమాట. ఇక ఇప్పటి నుండి షాంపూ, సబ్బులు, టూత్పేస్ట్లు, ఇతర రోజువారీ వినియోగ వస్తువులపైన ఐదు శాతం పన్ను స్లాబ్ కిందికి విధించనుందనమాట కేంద్రం. ఇక వివిధ ఆహార పాల ఉత్పత్తులు పన్ను తొలగించింది. వెన్నె, నెయ్యి, అదేవిధంగా జున్ను, బ్రెడ్ వంటి వాటిపైన ఐదు శాతం మాత్రమే పన్ను అనేది వర్తిస్తుంది. ఆరోగ్య సంరక్షణ, బీమా, స్టేషనరీ వంటి విద్యా సంబంధిత వస్తువులకు మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. రేట్లు తగ్గుతాయి అనమాట. లగ్జరీ కార్లు, అదేవిధంగా మూడు వందల యాభై సీసీ కంటే ఎక్కువ ఇంజన్ల సామర్థ్యం కలిగిన మోటార్ సైకిళ్ళు, పొగాకు సంబంధిత ఉత్పత్తులు, కార్బోనైట్ అండ్ కెఫిన్ కలిగిన పానీయాలు సహా ఎరిటెడ్ చక్కెర పానీయాలు వంటి లగ్జరీ వస్తువులపై ప్రభుత్వం నలభై శాతం పన్నులు అయితే స్లాబ్లు అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో మరో అప్డేట్ అయితే వచ్చిందంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు శుభవార్త, అతి త్వరలోనే నిరీక్ష ముగియనుంది తెలుస్తుంది. అంతా సవ్యంగా జరిగితే కొత్త ఏడాదికి సంబంధించి ఎనిమిదో పే కమిషన్ ఉద్యోగులకు వేతనాలు భారీగా పెరిగే అవకాశాలు అయితే ఉందన్నమాట. సో ఇటీవల N C J C W staff side secretary Shiva Gopal Mishra కొత్త వేతనాన్ని సంఘాన్ని జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమలు చేయాలని చెప్పేసి సలహా అయితే వచ్చారనమాట. ఇదే జరిగితే ఏడవ వేతన సంఘం మాదిరిగానే ఎనిమిదవ వేతన సంఘం అమలు కూడా జరగనుంది. ఇక ఎనిమిదవ వేతన సంఘం ఎనిమిదవ సిపిఎస్ అదేవిధంగా జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి వస్తుందని చెప్పేసి నివేదిక అయితే సూచిస్తుంది అనమాట. జీతాలలో ముప్పై నుంచి నలభై అంటే ముప్పై నాలుగు శాతం పెరుగుదల పాటు డిఏ, హెచ్ఆర్ఏ అదేవిధంగా పెన్షన్లు కూడా భారీగా పెరగనున్నాయన్నమాట. జేసీఎం నేత శివ గోపాల్ మిశ్రా ప్రకారం ప్రతి వేతన సంఘానికి సంబంధించిన షెడ్యూల్ ప్రకారం నుంచి లెక్కిస్తారన్నమాట. ఏడో వేతనానికి సంబంధించి ముఖ్యంగా ప్రయోజనాలు జనవరి రెండు వేల పదహారులో అయితే వర్తిస్తాయన్నమాట. ఎనిమిదో వేతన సంఘాన్ని కూడా జనవరి ఇరవై ఆరులోనే అమల్లోకి తీసుకురావడానికి ఇక మొత్తానికి వస్తుందన్నమాట. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆలస్యంగా ప్రకటించిన సవరించిన జీతం భత్యాలతో పాటు జనవరి ఇరవై ఆరు నుంచి ఉద్యోగులకు బకాయిలు అందనున్నాయి. ఇక భారత ముఖ్యంగా భారత ప్రస్తుతం ద్రవ్యోల్బణ రేటు ఆరు నుంచి ఏడు శాతం వద్ద ఉంది కాబట్టి సవరించిన నిర్మాణ ఉద్యోగులు అవసరమైన ఉపశమనాన్ని కూడా కల్పిస్తాయి అన్నమాట. సో దీనివల్ల ఉద్యోగులకు సంబంధించి జీతాలు ఇవన్నీ కూడా పెరిగితే ఎంత పెరుగుతుంది ఏందని చెప్పేసి జనవరి నుంచి వేతనాలు భారీగా పెరిగే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. సో ప్రభుత్వ ఉద్యోగుల జీతం ముప్పై నుంచి నలభై శాతం మేరకు పెంపు పొందవచ్చు అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగి అయితే మీ జీతం భారీగా పెరుగుతుంది. లక్షలాది కుటుంబాలకి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇది ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్తిస్తుంది కాబట్టి ఇది చిన్న అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాం. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.